అందరికీ ప్రైజ్ the lord. కొంతమంది దేవుణ్ణి దూషిస్తూ ఉంటుంటారు. ఉన్న వాళ్ళకి అంతా ఇస్తున్నావు కానీ పేద వాళ్ళకి మాత్రం ఆ పేదరికంతోనే అలాగే కూరుకుపోతున్నారు, ఏం చేస్తున్నావు ప్రభువా అని చెప్పేసి అడుగుతుంటున్నారు. దేవుడు ఏం చేశాడు అని అనుకునే బదులు ఆయన పొందిన సిలువ మరణాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆయన అంత ఘోరమైన సిలువ మరణాన్ని పొందింది నీ నా పాపాల కొరకే కదా. నీవు ఈరోజు ఇస్తున్న డబ్బుకు విలువిస్తున్నావే కానీ దేవుడు మన కొరకు పెట్టిన ప్రాణానికి నీవు విలువిస్తున్నావా? ఒక్కసారి ఐసుల్లోకి పోయి చూడండి, కొన ప్రాణంతో కొట్టుకుంటున్న మనుషులను చూడండి, వాళ్ళ కుటుంబీకులు చేసే ప్రార్థనలు చూడండి. ఒక్క ఛాన్స్ ఇవ్వు తండ్రి, నా యొక్క కుటుంబీకులను బ్రతికించండి, మీకు నమ్మకంగా బ్రతుకుతాము అని చెప్పేసి మరణపు అంచుల వరకు పోయిన మనుషులను చూడండి. దేవుడు ఈ రోజున నిన్ను నన్ను అలాంటి పరిస్థితుల్లో పెట్టకుండా ఆయన మనల్ని ఇంకా సజీవుల లెక్క ఈ భూమి మీద పెట్టాడు కదా. ఆయన మనకి ఏం చేయాలి? ఇంకా నీకు ఆయుష్నిచ్చాడు, పని చేసుకోవడానికి జ్ఞానాన్ని ఇచ్చాడు, శక్తి సామర్థ్యాలను ఇచ్చాడు. మనం చేసుకోవాల్సిన పనులను, మనం సంపాదించుకోవాల్సిన డబ్బు కొరకు దేవుణ్ణి దూషిస్తే ఏం వస్తుంది? నీ యొక్క పేదరికానికి కారణం దేవుడు కాదు, మన యొక్క పేదరికాలకు కారణం మనమే. మనలో దేవుడు జ్ఞానాన్ని పెట్టాడు కాబట్టి ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోవాలి, అంతేకాని దేవుణ్ణి ఎప్పుడు దూషించకూడదు. నీ యొక్క పరిస్థితులు మారడానికి మోకరించి ఆయన సన్నిధిలో మీరు మోకరించి ప్రార్థించండి, అంతేకాని దేవుణ్ణి దూషించకూడదు. ఒకసారి ధనికుడు లాజర్ని ఎగ్జాంపుల్ తీసుకోండి. ధనికుడు తినే భోజనం మెతుకులు కింద పడితే అవి తినడానికి లాజర్ గారు ఎదురు చూస్తుంటారు. కానీ ఇద్దరు చనిపోయినాక ధనికుడు నరకానికి వెళ్ళిపోతే లాజరు యేసయ్య ఒడిలో కూర్చొని ఉన్నారు. అంటే ఇక్కడే చూడండి, మీకు దేవుడు ఎగ్జాంపుల్స్ను కూడా మనకి బైబిల్లో పొందుపరిచి ఉన్నాడు ఆయన మన కొరకు. కాబట్టి లేని దాని కొరకు బాధపడొద్దు. ఆయన యొక్క పరలోక రాజ్యాన్ని మనం చేరుకోవడానికి మనం ఎలా ముందుకు వెళ్ళాలా అనేసి మనము ఆలోచన పెట్టుకుందాము. దేవుడు నీకు ఎన్నో దయచేసి ఉన్నాడు కాబట్టి వాటన్నిటికీ ఆయనకి స్తుతులు అర్పించుకుంటూ ఉండాలి, అంతే తప్పించి లేని దాని కొరకు ఆయన ఎప్పుడు మనం దూషించకూడదు. మనం ఏ మాత్రం మనుషులై మనం దేవుణ్ణి క్వశ్చన్ చేస్తాము? ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయనకు తెలుసు ఎవరి పరిస్థితులను ఎలా పెట్టాలి, ఎవరి స్థితిగతులను ఎలా ఇవ్వాలనేసి ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన్ని మనం ఎప్పుడు దూషించనే దూషించకూడదు. దేవుడికి మనం ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీనే ఇవ్వాలి. ఆయన మనల్ని తలగానే ఉంచుతాడు తప్పించి తోకగా ఎప్పుడు ఉంచడు మనల్ని ఆయన్ని.